ఇందిరా గాంధీ. మరి అలాంటి గొప్ప తల్లి పేరు మీద ఇవాళ మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా, అలయ్ బలయ్ తీసుకొని ఓరు గల్లు పోదమా, అలయ్ బలయ్ తీసుకొని ఓరు గల్లు పోదమా. ఇందిరా మహిళ శక్తి ఏకమై నర్దమా, దోస్తరది దోస్తర దిన్నందమా దోస్తి కట్టుకుందమా, అలయ్ బలయ్ తీసుకొని ఆటలాడుకుందమా, ఆగని జన పోరాటముల భాగమై పోదమా. దోస్తరది
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. చలో
కూర్చున్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
చల్ కిల్లా ఓరుగల్లు మీద జెండా బాతి వద్దమా, కిల్లా ఓరుగల్లు మీద జెండా బాతి వద్దమా, జన జాతర చేద్దామా జనం ఏకమైదమా.
హలో, దోస్తానికి నేస్తానికి మారుపేరైన కాళోజీ ఆడిటోరియం ఈ రోజు నుంచి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నది తెలంగాణ ప్రభుత్వం. గౌరవనీయులైన ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రులు. ఇది ఇందిరమ్మ జయంతి సందర్భం. ఇందిరమ్మ జయంతి రోజు ఆ ఇందిరమ్మ శక్తిని, ఇందిరమ్మ యొక్క దేశభక్తిని, ఇందిరమ్మ యొక్క మానవ సేవా తత్వాన్ని సొంతం చేసుకుందాం, వారి ఆశీస్సులు అందుకుందామంటూ మహిళా సంఘాల ప్రతినిధులు ఉన్నారు.
కట్టుకుందామా, దోస్తి కట్టుకుందామా, దోస్తి కట్టుకుందామా.
అమ్మా మీరు పాటలు వినేందుకు ఎదురుగుండా కూర్చున్నారు.
Thank you, thank you, thank you.
Sir ఇక్కడ ఈ మీడియాని రాసున్న దాని దగ్గర కుర్చీలు ఉన్నాయి, వచ్చి కూర్చోండి. అందరూ నిలబడి ఉన్నారు చాలామంది, నిలబడ్డ వాళ్ళు అందరూ వచ్చి కూర్చోండి, జల్దీ కూర్చోబెట్టుండే వాళ్ళని అక్కడ. అమ్మ ఈ స్టేజీకి కుడి దిక్కు ఎడమ దిక్కు ఎవ్వరు నిలబడొద్దు, అందరూ దయచేసి కూర్చోండి. మిమ్మల్ని కుర్చీలు ఆహ్వానిస్తున్నాయి, త్వరగా రండి. ఇప్పుడు మహిళా సంఘాల చైతన్యానికి మారుపేరు తెలంగాణ మహిళా సమాఖ్యలు. అమ్మ ఎవరన్నా ఒకరు రండి తల్లి, బాగా మాట్లాడగలిగిన వాళ్ళు. అమ్మ నిలబడ్డోళ్ళు అందరూ, మీరు నిలబడితే మాకు కాళ్ళు వస్తాయి. జల్దీ రండి, కుర్చీలు మస్తు ఖాళీ ఉన్నాయి, కూర్చోండి. ఆ వెనకైనా కూర్చోండి, ముందట అందరూ ముందర కూర్చోవాలని చూస్తే అక్కర్లేదనే మీకు స్క్రీన్లు కూడా పెట్టిండ్రు. ఎవ్వరు నిలబడే అవసరం లేదు, అందరూ కూర్చోండి దయచేసి. స్టేజీకి కుడి దిక్కు ఎడమ దిక్కు మన డ్యూటీలో ఉన్న అధికారులు కూడా దయచేసి కూర్చోబెట్టుండి అందరినీ. అమ్మ మాట్లాడేవాళ్ళు రండి తల్లి, ఎవరైనా ఒక కార్డులేసి ఏదైనా ఇస్తారా? స్వయం సహాయక బృందాల వాళ్ళు ఎందుకున్నారంటే అటు మన తెలంగాణ ఆర్టీసీలో బస్సులు కూడా ఉంటున్నారు లక్షల లక్షల రూపాయలు పెట్టి.
పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు గారి విగ్రహావిష్కరణ చేయడం జరిగింది.
అంటే ప్రభుత్వానికి వాళ్ళ ప్రభుత్వంలో వీళ్ళు భాగస్వామ్యాన్ని పొందుతూ ఉన్నారు.
ఒక వసంతం పూర్తి చేసుకున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని
అట్లాగే సోలార్ పవర్ ప్లాంట్లను కూడా.
హనంకొండ జిల్లా పర్యటనలో భాగంగా వివిధ జీవిత విశేషాలు కనిపించే విధంగా, ప్రతిబింబించే విధంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఆర్ట్ గ్యాలరీ ఒక ఫోటో ఎగ్జిబిషన్ని గౌరవ సీఎం గారు చూడడం జరిగింది. అందులో అనేక విశేషాలు ఉన్నటువంటి అపురూప చిత్రాలను అందులో ప్రదర్శించారు. వాటిని చూసిన తర్వాత అక్కడి నుండి వారికి లభించినటువంటి పురస్కారాలు కొన్ని, వారి జీవితకాలంలో వేలకు వేలు పురస్కారాలు, అభినందనలు, సత్కారాలు, అవార్డులు అవన్నీ కూడా వారు అందుకున్నారు. కొన్ని అవార్డులని, కొన్ని ప్రశంసా పత్రాలని ఆ ఆర్ట్ గ్యాలరీలో పెట్టడం జరిగింది. ఆర్ట్ గ్యాలరీలో పెట్టినటువంటి ప్రశంసా పత్రాలలో పద్మవిభూషణ, తామ్రపత్రం, అదేవిధంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో వారికి దక్కినటువంటి గౌరవానికి సంబంధించిన అభినందన పత్రాలు ఇవన్నీ కూడా గౌరవ సీఎం గారికి.
విద్యార్థి గారు, గౌరవ విద్యార్థి గారు, అలాగే శ్రీ పొట్లపల్లి శ్రీనివాస్ గారు, ఇతర కాళోజీ ఫౌండేషన్ మిత్రులు గౌరవ సీఎం గారికి వివరించడం జరిగింది. అక్కడి నుండి సీఎం గారు నేరుగా కాళోజీ కళాక్షేత్ర ప్రాంగణంలోనికి, ఆడిటోరియంలోనికి వస్తారు. కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ 90 కోట్ల వ్యయంతో నిర్మించిన అత్యంత అధునాతన సౌకర్యాలు కలిగినటువంటి ఆడిటోరియం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంత అద్భుతమైనటువంటి కళా ప్రాంగణం లేదన్న అతిశయోక్తి కాదు. ప్రపంచ స్థాయి వేదికలకు తీసిపోని విధంగా ప్రతి విషయంలోనూ అత్యంత జాగ్రత్తగా, ఎంతో ప్రామాణికంగా వీటన్నిటిని కూడా రూపొందించడం జరిగింది. ఒక విజనరీ ఉన్నటువంటి, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు, ఉమ్మడి జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సోదరి సీతక్క గారు, సోదరి కొండా సురేఖ గారు, అలాగే ఇతర శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు, శాసన మండలి సభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్ వెంకట్రామరెడ్డి గారు కూడా, అధికారులు అందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి కళాప్రాంగణాన్ని ఒక అందమైనటువంటి సౌధంగా రూపొందించారు. కాళోజీ పేరిట నిర్మించినటువంటి కళాసౌధం కేవలం వరంగల్ జిల్లా కళాకారులకు మాత్రమే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఒక అంతర్జాతీయ స్థాయి కార్యక్రమం ఏదైనా నిర్వహించాలి అంటే దానికి తగ్గ అన్ని సౌకర్యాలు ఎక్కడుంటాయి అంటే నిస్సందేహంగా ఈరోజు మన వరంగల్లో హనుమకొండలో కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ నిర్మించినటువంటి కాళోజీ కళాక్షేత్రం అనే చెప్పాలి. గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు, అలాగే పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్ గారు వెంకట్రామరెడ్డి గారు, పట్టణాభివృద్ధి సంస్థ అధికారులందరూ కలిసి ఈ కళాసౌధాన్ని నిర్మించి వరంగల్ ప్రజలకు ఒక అందమైన కానుక అందించారని మనం చెప్పుకోవచ్చు. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి సాదర స్వాగతం. నిజాం నిరంకుశ పాలన మీద కలం ఎక్కుపెట్టిన ప్రజాకవి, స్వాతంత్ర సమరయోధుడు పద్మవిభూషణ కాళోజీ నారాయణరావు.
తెలంగాణ లోపటి సాహిత్య, సాంస్కృతిక, సామాజిక ఉద్యమాలన్నిటికీ గౌరవ ప్రభుత్వ సలహాదారు మాన్యశ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి సాదర స్వాగతం. పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి సాదర స్వాగతం. కాళోజీ ఫౌండేషన్కు చెందినటువంటి ప్రతినిధులందరికీ నమస్సులు అర్పిస్తూ వారందరితో కలిసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తున్న ఆచార్య బన్నా ఐలయ్య గారు, ఇతర కాళోజీ ఫౌండేషన్ సభ్యులు, ఒక విజన్ ఉన్న నాయకుడు గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారికి సాదర స్వాగతం. ఒక విజన్ ఉన్నటువంటి నాయకులు, విజనరీ నాయకులు డాక్టర్ అంపశయ్య నవీన్ గారు శాలువాతో సత్కారం చేస్తూ ఉన్నారు. విఆర్ విద్యార్థి గారు ఒక అందమైనటువంటి సౌధాన్ని, ఒక స్వప్న సౌధాన్ని, ఎందుకంటే వరంగల్ ప్రజల చిరకాల కోరిక ఇది, నిర్మించినటువంటి మహాకవి కూడా అవనిపై జరిగేటి అవకతవకలు చూసి ఎందుకో ఆ హృదయం ఎప్పుడూ జలజలా కన్నీరు కాల్చేది. ఆనందం వచ్చినా కష్టం వచ్చినా కన్నీళ్లు ఆపుకోకుండా ఒక పసివాడిలా ఆవేదన పడ్డ మహాకవి కాళోజీ ఆయన తన కోసం కాదు సమాజం కోసం ఆవేదన పడ్డారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులకు పొన్నం ప్రభాకర్ గారికి, మంత్రివర్యులకు సోదరి కొండా సురేఖ గారికి, సీతక్క గారికి, మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, ప్రభుత్వ గౌరవ సలహాదారులందరికీ నమస్సులు అర్పిస్తూ దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూర్చుంటే కాళోజీ నారాయణరావు పుట్టుకనీది చావునీది బతుకంతా లోకానిది అని చెప్పినటువంటి మహనీయుడు, మహానుభావుడు.
అతను అక్షరావేశాలు దిగజిమ్మిన నిప్పు కణిక. అతను దురహంకారంపై ఎగిరిన ధిక్కార పతాక. అతను తెలంగాణ భాషా యాసల ఆత్మగీతిక.
ధిక్కార స్వరం ప్రజాకవి కాళోజీ. వరంగల్లు చారిత్రక కళామువ్వలు ధ్వనించే ఓరుగల్లు. ఇక్కడి హనుమకొండలో 1000 స్తంభాల గుడి అణగారిన శ్రమజీవుల కళాఖండ సృష్టికి ప్రతీక. దక్షిణ భారతదేశంలోనే తలమానికంగా నిలిచిన కాకతీయుల కోటలో కళాతోరణాలు, స్వయంభూ దేవాలయం, శృంగారపు బావి ప్రధాన ఆకర్షకాలు. రేచర్ల రుద్రయ్య నిర్మించిన రామప్ప ఆలయం శిల్పకళా వైభవానికి సజీవ సాక్ష్యం. ఇంతటి ప్రాముఖ్యం కలిగిన ఈ చారిత్రక ప్రదేశాన్ని సందర్శించేందుకు వచ్చిన కవులు, కళాకారులు నడుస్తున్న బతుకంతా దేశానిదైన ప్రజాకవి పద్మవిభూషణ్ కాళోజీని తప్పకుండా కలిసేవారు. ప్రత్యేక తెలంగాణ కోసం ఉద్భవించిన ఉద్యమంలో అక్షరాయుధాలతో అలుపెరగక కదం తొక్కిన కలం యోధుడు కాళోజీ. అసలు పేరు రఘువీర్ నారాయణ లక్ష్మీకాంత్ శ్రీనివాసరావు రామ్రాజా కాళోజీ. ప్రజలందరికీ కాళోజీ నారాయణరావు, కాళోజీ కాళన్నగా చిరపరిచితులు. కాళోజీ ప్రజాకవిగా కాలాన్ని శాసించిన కలం యోధుడు. పోరుగడ్డ ఓరుగల్లులో భగభగమండే నిప్పుకణంలా ఎగసిన కాళోజీ దావానలంగా మారి తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూది వీర తెలంగాణ నుదుట సింధూరమై మెరిశారు. దశాబ్దాల కాలంగా 3.5 కోట్ల తెలంగాణీయుల ఆశలు, ఆకాంక్షలు, కలలను తన కళ్లలో మోసిన మహాస్వాప్నికుడు కాళోజీ. తన ఉనికి మనికి స్వేచ్ఛా తెలంగాణ కోసమే అంకితం చేసిన కవి కాళోజీ. తెలంగాణ వైతాళికులు నిత్య ప్రాతస్మరణీయులు. కాళోజీ 1914 సెప్టెంబర్ 9న కర్ణాటక రాష్ట్రం బీజాపూర్ జిల్లా రట్టిహళ్లి గ్రామంలో జన్మించారు. తదనంతర కాలంలో కాళోజీ కుటుంబం వరంగల్ జిల్లాకు తరలివచ్చి మడికొండలో స్థిరపడింది. తల్లి రమాబాయమ్మ కన్నడింటి ఆడపడుచు. తండ్రి కాళోజీ రంగారావు మహారాష్ట్రీయుడు. సోదరుడు కాళోజీ రామేశ్వరరావు ఉర్దూ కవి. 1940లో రుక్మిణీబాయితో కాళోజీ వివాహం జరిగింది. వీరికి ఒక కుమారుడు జన్మించాడు. పేరు రవికుమార్. నిజాం నిరంకుశ రాజ్యాన్ని ప్రతిఘటించడం మొదలు నక్సలైట్లపై హింసను ఖండించే వరకు కాళోజీ అలుపెరగని పోరాటం చేశారు. ఆర్య సమాజ్ కార్యకలాపాలు, గ్రంథాలయోద్యమం, ఆంధ్ర మహాసభ, భారత స్వాతంత్ర్య పోరాటం, పౌర హక్కులు, తెలంగాణోద్యమం, ఇలా ఏ ఉద్యమాన్నైనా సరే కాళోజీ ఆహ్వానించి తమలో ఆవాహన చేసుకునేవారు. తెలంగాణ భాష యాస కడదాకా కాళోజీది ఇదే గోస. తెలంగాణ భాషపై ఎవరు చిన్న చూపు చూసినా సహించేవారు కాదు. అసలు తెలంగాణ మాండలికం అనడమే తప్పు. తెలంగాణ భాష అనాలే అని గొంతెత్తినోడు కాళోజీ. ఎవరి భాష వాడు రాయాలి, ఇట్లా రాస్తే అవతలోనికి తెలుస్తుందా అని అనుడే మనను మనం తక్కువ చేసుకున్నట్లు. భాష రెండు తీర్లు, బడి పలుకుల భాష, పలుకుబడుల భాష. తెలంగాణది పలుకుబడుల భాష అని కుండ బద్దలు కొట్టినట్టు సూత్రీకరించిన తెలంగాణ భాష్యకారుడు కాళోజీ. నా భాష, నా యాస, నా బతుకు, నా తెలంగాణ ప్రజల పట్ల సభ్యత చూపని వారితో నాకేం సభ్యత అని నిర్మోహమాటంగా చెప్పిన అసలు సిసలు తెలంగాణీయుడు కాళోజీ. కాళోజీ కడ ఊపిరిదాకా కలం పట్టిన, ఉద్యమ బాట పట్టిన ప్రజల కోసమే. తన బతుకు పుస్తకంలో అన్ని పేజీలు తెలంగాణ ప్రజల కోసమే పరితపించాయి. మరణశయ్యపై కొన ఊపిరితో ఉన్నప్పుడు తెలంగాణ వస్తదా అని ఆర్తిగా అడిగిన తెలంగాణ బిడ్డ కాళోజీ. 2002 నవంబర్ 13న కాళోజీ తన తెలంగాణ రాష్ట్ర సాధన కల సాకారం కావడం చూడకుండానే కనుమూశారు. ప్రముఖ రాజకీయ నాయకుడు జయప్రకాష్ నారాయణ్ మరణించినప్పుడు కవి కాళోజీ పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అన్నారు. కాళోజీ జీవితానికి ఇది సంపూర్ణంగా అనువర్తిస్తుంది. పుట్టుక చావులు కాకుండా బతుకంతా తెలంగాణకిచ్చిన మహనీయుడు. కాళోజీ జయంతి సెప్టెంబర్ 9వ తేదీని తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రభుత్వం ఆచరిస్తోంది.
కాళోజీ గారి కళాక్షేత్రాన్ని కూడా పూర్తి చేసి కాళోజీ గారి గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది.
భంగపడ్డ తెలంగాణకు తొలిపొద్దు లాంటి వాడు మహాకవి కాళోజీ. తెలంగాణ ప్రజల భావస్వేచ్ఛ కోసం పోరాటాన్ని నడిపినటువంటి గొప్ప కవి. వారి ఆలోచనలు ముందు తీసుకొని పోతూ నా గొడవ అని వారు రాసినటువంటి పుస్తకం ద్వారా వచ్చినటువంటి అనేక రకాలైన అంశాలని పరిగణలో తీసుకొని ఈ పాలన కొనసాగుతుందని చాలా స్పష్టంగా తెలియజేస్తాం.
కాళోజీ ఎదిగి నడయాడిన నేల హనుమకొండలో ఆ మహాకవి పేరు.
అది కాళోజీ నారాయణరావు గారి మీద రూపొందించినటువంటి ఒక సంక్షిప్త చిత్రం. కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ కార్యక్రమాన్ని తిలకించినటువంటి
కూర్చొని వినాలి, లోపలికి వచ్చి కూర్చొని వినాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ డ్యూటీలో ఉన్న వాళ్ళు దయచేసి వాళ్ళని కూర్చోబెట్టండి. స్టేజ్కి కుడివైపు ఎడం వైపు అందరినీ కూర్చోబెట్టాలని కోరుతూ రండి తల్లి, అమ్మ రండి.
అక్క, ఈరోజు కార్యక్రమం జరుపుకుంటున్న ఇందిరా మహిళా శక్తి విజయోత్సవాల్లో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి సార్ గారికి మరియు మంత్రుల గారికి, గౌరవ మంత్రివర్యుల గారికి, ఎమ్మెల్యేల గారికి, ఎమ్మెల్సీలు, ఎంపీలు మరియు డయాస్ మీద ఉన్నటువంటి మిగిలిన ఆఫీసర్లకి, నాయకులకి, నా తోటి జిల్లా సమైక్య ప్రతినిధులందరికీ కూడా ఇందిరా మహిళా శక్తి విజయోత్సవాల్లో భాగంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానక్క. అలాగే కింద ఉన్న వేచి ఉన్నటువంటి లక్షలాది మంది నా మహిళా సంఘం యొక్క మహిళలకు కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రభుత్వం అనేది మన మహిళా పక్షపాతి ప్రభుత్వం అని నిరూపిస్తుందక్క. ఎందుకు అనంటే మహిళా ప్రభుత్వంలోకి ప్రభుత్వం రాగానే మహాలక్ష్మి పథకం అని, అలాగే గృహజ్యోతి పథకం అని, వడ్డీ లేని రుణాలు అని, ఇలా చాలా పథకాలు ప్రవేశించి ముఖ్యంగా 20 సంవత్సరాల్లో ఎప్పుడూ ఎవరూ చేయలేని విధంగా లోన్ బీమా పథకం అనేది ఒకటి మనకి ఇవ్వడం కూడా చాలా గర్వంగా ఉందక్క.
గారికి, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా నమస్సులు. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
చప్పట్లతో మనం నిరూపించాలక్క. అలాగే అమ్మ ఆదర్శ కమిటీలని, స్టిచ్చింగ్ నేర్చుకున్న సెంటర్లో స్టిచ్చింగ్ నేర్చుకొని ఖాళీగా ఉన్న మహిళలందరికీ కూడా స్టిచ్చింగ్ యూనిఫామ్స్ అనే ఉపాధి కలిగించి ఈ రోజు మన మహిళలందరూ ఆర్థికంగా బలోపేతం కావడానికి.
వరంగల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించారు. సీఎం రేవంత్ కాళోజీ ఆర్ట్స్ గ్యాలరీని తిలకించారు. అనంతరం వరంగల్ మాస్టర్ ప్లాన్ ను ఆవిష్కరించారు.
నమస్కారాలు.
గట్టిగా హలో.
ఎస్, వరంగల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించారు. సీఎం రేవంత్ కాళోజీ ఆర్ట్స్ గ్యాలరీని తిలకించారు. అనంతరం వరంగల్ మాస్టర్ ప్లాన్ ను ఆవిష్కరించారు.
పథకాలను ఎంతో ముందుగా తీసుకువెళ్ళాలని మనందరి కోరిక. ఇంకా ముందు కూడా తీసుకెళ్తాము. మన మహిళల్ని పారిశ్రామికవేత్తల్ని చేయాలనేది మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి కోరిక. కాబట్టి మనమందరం పారిశ్రామికవేత్తలుగా తయారయ్యి ఎన్నో లక్షల లక్షల నుండి కోటీశ్వర్లు చేయాలనే కోరికను మనమందరం నెరవేరుస్తామని మనం మాటిద్దాము. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం అక్క. నా పేరు అమరావతి. ఈరోజు మనకు ఇందిరా మహిళా శక్తి విజయోత్సవాల సందర్భంగా మన సీఎం రేవంత్ అన్న గారికి మరియు ఇక్కడ ఉన్న మంత్రులకి మరియు ఎంపీలకి, ఎమ్మెల్యేలకి మరియు ప్రతి ఒక్క స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న నాతో ఉన్న జిల్లా సమైక్య ప్రెసిడెంట్లకి, అంత మహిళా అక్క చెల్లెళ్ళందరికీ నా నమస్కారములు. ఈరోజు మనకు ఇక్కడ తెలంగాణ సంబరాల ఉత్సవాల్లో మనకి ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే మన సీఎం అన్న మనకి ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో మనకి చాలా అవకాశాలు అనేటివి కల్పిస్తున్నారు. దీనిలో భాగంగానే మనకు ఇందాక చెప్పుకున్నట్టు గృహజ్యోతి.